ఏ కప్ప లేడు, ఈడేం కప్పు గెలిపిస్తాను అనుకురు అంతా ఆస్ట్రేలియాలో. తెంబారా అంబా అనిపిస్తా. ఇక స్టార్క్గా నాకన్నా 3 ఫీట్లు ఎక్కువ ఉండొచ్చు, కానీ bavuma షార్ట్ బాల్ అయితే గాలి ఎగిరి ఆడతాడు. తెంబా అంబా నల్లగుట్ట bavuma. ఇక ఇండియన్లు కప్పు ఆస్ట్రేలియా తీసుకొచ్చి రాక నేనే తీసుకొచ్చిన సౌత్ ఆఫ్రికాకి. ఇక డేరా బాబా అప్పుడే చెప్పిండు, 2025 సంవత్సరాన ఋషభి నక్షత్రం 3 అడుగుల మునగాడు కెప్టెన్ అయ్యి బ్యాట్తో రన్లు కొడుతున్నాను, గెలిపిస్తాడు. ఇక అట్లా అన్నట్లే శాసనాల గంధం రాసి ఉంది. ఇక ఉన్నట్లే కప్పు గెలిపించిన. ఇక రండి రా, ఇన్నేళ్ళ సంది మా టీం కప్పు రాక నేను గుండు గీసుకోలే. ఇప్పుడు కొబ్బరి నూనె పెట్టి పెట్టి ఎంటికలు మొలిపిస్తా. నల్లగుట్ట bavuma నాకుతా ఆస్ట్రేలియాలో అట్లా లేపేస్తా. ఈ ఆస్ట్రేలియాలో ఏం చేస్తారు ఈయన కప్పులు నేలకు. ఇక ఆస్ట్రేలియా ప్లూట్ మాత్రం మా ముందర పని చేయలేదు, ఇక వదిలేసినాం. ఇక ఒక్కొక్కరికి చెమటలు చూపించిన. ఇక మా మార్కం అయితే మడత పెట్టిండు, సెంచరీ లేపిండు, ఇక కప్పు గెలిపించిండు. ఇక అట్లుంటుంది సౌత్ ఆఫ్రికాతోన. ఇక పోయినసారి ఏదో మిస్ అయినాం T20 world cup, ఈసారి మిస్ కావద్దు అనుకున్నాం. ఇక నల్లగుట్ట bavuma గెలిపించిండు. నాకి ఖాళీ ఖాళీ పిల్లి కప్పులే గెలిపిస్తాయి ఇప్పుడు చూసుకో మళ్ళా.